ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేదల సంక్షేమ పథకాలకు నిధులు కేటాయింపులో ప్రత్యేక ప్రాధాన్యత కల్పిస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి MLA కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. కొత్తగూడెం క్లబ్లో నియోజకవర్గంలోని 616 మంది ఇందిరమ్మ లబ్ధిదారులకు మంజూరు పత్రాలు, 100 మందికి కుట్టు మిషన్లను MLA కూనంనేని సాంబశివరావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. కొత్తగూడెం కార్పొరేషన్తో పాటు యూనివర్సిటీ కొత్తగూడెంకు మంజూరు అవ్వటం ద్వారా అభివృద్ధికి మార్గం ఏర్పడిందన్నారు. కొత్తగూడెం పాల్వంచ రింగ్ రోడ్ 450 కోట్లతో నిర్మాణం జరగనుందని, మినీ బైపాస్ రోడ్కు 160 కోట్లతో పూర్తి చేయనున్నట్లు వివరించారు. సీఎం revanthreddy సహకారంతో జిల్లా మంత్రులతో కలిసి కొత్తగూడెం నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి ప్రణాళిక ఆధారంగా అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు వివరించారు.
అమ్మా అందరికీ నమస్కారం. ఇంకొక 10 నిమిషాల్లో మన ప్రీతమ శాసన
ఉన్నారండి? విజయ, నూతక్కి విజయ వచ్చారండి?
కోరుతున్నాం. నెక్స్ట్ పాల్వంచ వాళ్ళ పేర్లు చదువుతున్నాను. పాల్వంచ వార్డ్ ఆఫీసర్స్ లబ్ధిదారులను అందరూ మీ లబ్ధిదారులతో నేను చదివిన పేర్లు దండం పెట్టుకోండి. అందరూ స్టేజ్ కింద ఉండండి. చెప్ప Ward number 10 E Padma, ward number 11 Guguloth Punnamma, ward number 18 Kamarapu Lalitha, ward number 20 Gorre Shailaja. వాళ్ళందరూ లైన్లో ఉండండి.
ఇదే విధంగా రాష్ట్రంలో దాదాపు 4,16,000 పైచిలుకు ఇవాళ పర్యాయమే ఇల్లు అవుతుందంటే చాలా విప్లవాత్మకమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇతర అంశాల్లో ఉన్నాయి. అయినా కూడా ముఖ్యమంత్రి గారు ఈ అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ మంత్రివర్గం కానీ వాళ్ళు దానికి సక్సెస్ఫుల్గా ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో దానికి సంబంధించిన నిధులు కూడా ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉన్నారు. అందువల్ల ఒక విశ్వాసం లబ్ధిదారులకి బాగా మిగులుతుంది. ఇప్పుడు 3,500 అయినా సరే ఇంకా 5 ఏళ్ల పీరియడ్ కాబట్టి ఆల్రెడీ రెండో ఏడు ఇది పాత సంవత్సరం కానీ లేకపోతే రానున్న ఏడాది కానీ అవి కూడా ఇస్తే ఆ విధంగా 5 ఏళ్లలో దాదాపు 20 లక్షల పైగా ఇల్లు వస్తాయి. 20 లక్షల ఇల్లు 5 ఏళ్ల కాలంలో అనేది చిన్న విషయం.
తర్వాత కొంత వేరే ఖాళీ స్థలాలు కూడా కొని అసలు ఇల్లు లేని వాళ్ళకి కూడా ఇవ్వాలని కాలం L2లో ఉన్న సిస్టమ్ అది. అది కూడా ఆ ప్రయోజనం కూడా ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తున్నాం. అదే పద్ధతుల్లో కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఇది నిజాయితీగా ఎటువంటి అలజడికి తావు లేకుండా అన్ని పార్టీల్ని కలుపుకుని పార్టీ పేరు అనేది కాకుండా నాయకుల వారికి కలుపుకుని సమన్వయం. అందువలన ఇక్కడ మా నియోజకవర్గంలో ఎటువంటి అలజడి కానీ ఆందోళన కానీ అవకాశం లేకుండా మేము చేశాం. అందులో కాంగ్రెస్, సిపిఐ, అదే సిపిఎం, టీడీపీ, ఇక ఆ పార్టీ పార్టీ అని లేదు, అందరూ అభిమానులు కూడా మా టీజేఎస్ కోదండరాం గారి పార్టీ కానీ, ఈవెన్ ఎమ్మెల్యే పార్టీలు కానీ అందరికీ చేతనైన మేరకు న్యాయం చేయడానికి ప్రయత్నం గారు ఉన్నారు, బిఎస్పీ గారు ఉన్నారు, మా కొత్తవాళ్ళ శ్రీనివాస్ గారు, అందరూ ఇక్కడ సమిష్టిగా ఉన్నామంటేనే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని లబ్ధిదారులందరికీ అభినందన తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి, హౌసింగ్ శాఖ మంత్రికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రికి, ఆ మంత్రివర్గానికి, మా నియోజకవర్గం తరఫున వారి మనస్ఫూర్తిగా.